సర్వశక్తిమంతుడు, అద్భుతములు చేయు దేవుడు, మహాదేవుడు కనుకనే ఇటువంటి దేవుని పట్ల మనము ఎప్పుడు విధేయత కలిగిన వారంగా, లోబడే వారంగా, మరి ఆయనలో నివసించే వారం ఉండాలి. ఎవరిలో? దేవునిలో నివసించే వారం ఉండాలి. అయితే ఆయన రెక్కల నీడను కూడా మనము ఆశ్రయించాలి. ఏం చేయాలి? ఆయన రెక్కల నీడను కూడా మనం ఆశ్రయించాలి. కీర్తన గ్రంథము యాభై ఐదవ యాభై ఏడవ అధ్యాయము ఒకటో వచనం మనం చూద్దామండి.
నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నన్ను కరుణించుము.
నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నేను నీ శరణ జోచి ఉన్నాను.
నేను నీ శరణ చూచి ఉన్నాను.
ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణ జోచి ఉన్నాను.
ఈ ఆపదలు తొలగు వరకు నీ రెక్కల నీడను శరణు జొచి ఉన్నాను, శరణు జొచి ఉన్నాను.
ఆయన మందిరములో మనము నివసిస్తున్నప్పుడు మనకి ఎట్టి ప్రతికూలమైన పరిస్థితులు, ఇరుకులు, ఇబ్బందులు, భయంకరమైన పరిస్థితులు మనకున్నా కూడాను దేవుని రెక్కల నీడను మనం ఆశ్రయించినప్పుడు దేవుడు మనకి సహాయం చేసేవాడు ఉన్నాడు. నీకు ఏ యొక్క ఆపద వస్తుందో, ఏ యొక్క సమస్య వస్తుందో, చెప్పుకోలేనివి కావచ్చు, చెప్పుకునేవి కావచ్చు, ఏవైనా కావచ్చు. మనుషులు ఎదుట కొన్ని చెప్పుకోగలుగుతాం, మనుషులు ఎదుట చెప్పుకోలేనివి ఎన్నో మన జీవితాల్లో ఉంటాయి. అయితే సర్వశక్తి నీడను నువ్వు ఆశ్రయిస్తున్నావే, ఆయనలో నువ్వు విశ్వాసముతో ఉన్నావే.